రెండవ సమూయేలు పన్నెండవ అధ్యాయము, రెండవ సమూయేలు పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం, ఏడవ వచనం.
నాతాను దావీదును చూచి, ఆ మనుష్యుడవు నీవే, ఇశ్రాయేలీయుల దేవుడే.
చాలు చాలమ్మా. శ్రేయ్ ఏయ్ ఏ ఈ ఏడవ వచనం చివరిలో ఆ మనుష్యుడవు నీవే, ఆ మనుష్యుడవు నీవే. ఇట్లాంటి మాటనే క్రొత్త నిబంధనలో కూడా ప్రభును పట్టుకొని వెళ్తున్నప్పుడు పేతురు బాగా గట్టిగా మాట్లాడినాడు. కానీ ఆ సమయంలో వంగి వంగి వంగిపోయి వారిలో ఒకడు ఇతని, నువ్వు కూడా ఉంటివి అని ఇట్లాంటివన్నీ అన్నప్పుడు అతడు నేను ఉండలేదు, నేను ఎరగను, నాకు తెలియదు. యూదా ఇస్కరియోతు కూడా అనేక మహిమలు చూపాడు, చూశాడు ప్రభు దగ్గర. కానీ శోధనకు లోబడి చివరికి అప్పగించిన తర్వాత పశ్చాత్తాపడ్డాడు, అయ్యో నేను చాలా తప్పు చేశాను అని. అది ప్రభు దగ్గరకు వచ్చింటే బాగుండేది, సిలువలోని దొంగవలే. ప్రభు దగ్గరకు రాలేదు, శాస్త్రుల పరిసయ్యుల దగ్గరికి వెళ్ళాడు. అది మా వలన కాదు, నీ ఇష్టం అని ఆ రూకలు పారేశారు. ప్రభు దగ్గరకు వచ్చి పశ్చాత్తాప పడితే ఆ సంగతి వేరు. ప్రభు దగ్గరకు రాకుండా ఉండగలిగితే హతమే. కయీను సంతతికి ఇప్పటి వరకు భూమి మీద నెమ్మది లేదు. యూదా ఇస్కరియోతు ఉరివేసుకొని చచ్చిపోయాడు. అది ఎవరైనా చచ్చారో లేదు కానీ ఆ కడుపు పగిలి పేగులు బయటకు వచ్చి చనిపోయాడని రాయబడ్డది. నేను ఈ ప్రభు బలలో పాలు పొందే సమయంలో ప్రతి ఒక్కరికి ప్రభు పేట చెప్పేది ఏమిటి అని అంటే, క్లియర్గా ఫుల్ అడ్రస్ ఇచ్చాడు దావీదు. యాభై ఒకటి ఐదు ఏమన్నాడు చూడండి, యాభై ఒకటి ఐదు.
నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను.
ఇంకా
నీవు అంతరంగంలో సత్యము కోరుచున్నావు, ఆంతర్యంలో నాకు
చాలు చాలు, పైనే మనకు దొరికిపోయింది. నేను ఎక్కడ పుట్టాను? నా తల్లి నన్ను ఎక్కడ కన్నది? దాన్ని మరి ఎవరు తీసేస్తారు ఆ మాటను? ఎవరూ తీసివేయలేరు. నేను ఈ మాటలు ఎందుకు చదివిస్తున్నానంటే గట్టిగా హెచ్చించుకొని, లేదన్నా మేము చాలా పరిశుద్ధులము, మరి ఈ మాటలన్నీ తీసేస్తామన్నా, దావీదు కంటే గొప్పోడవన్నా, అమ్మ దావీదు కంటే గొప్పదానవా? ఇంకో మాట నేను మీకు చూపిస్తా. రెండవ దిన వృత్తాంతము ఆరవ అధ్యాయము ముప్పై ఆరో వచనం. రెండవ దిన వృత్తాంతము ఆరవ అధ్యాయం ముప్పై ఆరో వచనం.
పాపము చేయని వాడెవడును లేడు కనుక.
చాలు చాలు, ఆ చిన్న మాటను కట్ చేసి కట్ చేసి చదువుతావు కదమ్మా, అర్థం చచ్చిపోదా?
పాపము చేయువాడెవడునూ లేడు,
ఎట్లా?
చేయని వాడెవడునూ లేడు.
పాపము చేయని వాడు ఎవడునూ లేడు. డీటెయిల్ ఈ అడ్రస్ని యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలోనే కనుక్కుంటాం మేము. పెద్దవారు మొదలుకొని చిన్నవారు వరకు ఏం బారేసిరి, ఏడ బారేసిరి? ఆయమ్మ మీదన ఒక వాళ్ళ ముందర బారేసుకొని వెళ్ళిపోయారు. సిగ్గు తప్పిన వాళ్ళ తీరు. తగ్గించుకోండి. ఇంత విలువ అంటే సందుంచుకొని మాట్లాడండి. పెద్దలు చెప్తారు కదా, ఎంత బాగున్న భోజనమైనా ఇంకా తింటెట్లుంటే లేయాలంట, అది బాగా ఆరోగ్యానికి మంచిదట్ల. అట్లనే పౌలయ్య అన్నాడు, మితం మితము తప్పితే మతి తప్పిన వారం అవుతాం. మితం లేని వాళ్ళు మతి తప్పే మాట్లాడతారు, మతి లేని ప్రజలను చేస్తారు. కాబట్టి ఆ మనుష్యుడు నీవే వణికిపోయాడు దావీదు. కానీ క్షమాపణ దొరికింది. జక్కయ్యకు కూడా క్షమాపణ దొరికింది. పాపాత్మురాలకు కూడా వ్యభిచారమందు పట్టుబడిన స్త్రీ క్షమాపణ దొరికింది. నువ్వు క్షమింపబడిన దానవైతే అందరినీ క్షమిస్తావు అన్నా, నువ్వు క్షమింపబడిన వాడవైతే అందరినీ క్షమిస్తావు. క్షమించారు కొంతమంది, వాళ్ళ పాపాలు అట్లే నిలిచి ఉన్నాయి, అనుమానమే లేదు, రెఫరెన్స్ కూడా ఉంది, చట్టానికే అధికారం ఉంది. ఇవాళ కొట్టేయచ్చు, రేపు లేపే లేపేయచ్చు. అట్లా కాదా? ఈ ప్రభుత్వంలో నీ పా నీ కేసు కొట్టేయచ్చు, ఆ ప్రభుత్వంలో లేపెట్టచ్చు. చూడండి మార్కు సువార్త, మార్కు సువార్త చాలాసార్లు చదివించాను మిమ్మల్ని ఆ మాట.
పదకొండు ఇరవై ఐదు ఇరవై ఆరు. మార్కు సువార్త పదకొండు ఇరవై ఐదు ఇరవై ఆరు.
మీరు ఒకని
మీకు ఒకని మీద విరోధం ఏమైనను కలిగిన పక్షమందు మీరు నిలబడి ప్రార్థన చేయుట వారిని క్షమించుడి. అప్పుడు పరలోకమందున్న మీ తండ్రి మీ పాపములను క్షమించును.
ఆడ పుట్టినాట్లో ఒక మాట ఉంది, కింద ఏముంది?
మీరు క్షమింపని యెడల పరలోకమందున్న మీ తండ్రి మీ పాపములను క్షమించును.
ఇంకేం కావాలా? అందుకొరకే నాకు తెలిసిన అడ్రస్ ఏమిటంటే, మొదటి నుంచి కూడా బైబిల్ చదివినప్పటి నుంచి అందరూ చూడండి నా వైపు, చాలామంది సమస్యలు పెంచుకుంటారు. విశ్వాసులకు విశ్వాసులు, బోధకులు బోధకులు కొట్లాడడమే కొట్లాడడం. కొట్లాటంటే నాకు ఎరగనండి, నాకు తెలియదు, నా ప్రభువు నేర్పలేదు. రెండు నేరాలైనా చేయనివైనా మోసుకుంటాను కానీ రద్దంతానికి దిగను. పౌలన్నాడు, నేర్పులేని మూడుల వితర్కములు జగడములు పుట్టించునని ఎరిగి వాటిని విసర్జించుము. ఈ మధ్య ఒక సేవకుడు నన్ను గురించి, పౌలు సార్ని గురించి ఒక మాట మాట్లాడినాడు. వీళ్ళిద్దరు పెద్ద మనుషులు అయ్యండి మమ్మల్ని కలపలేదు కదా అని. ఎవడైనా సేవకులను సేవకులు కలుపుతారండి? ఇప్పుడు న్యాయగాలు న్యాయగాలు అయిన తర్వాత ఇక మీకు న్యాయం తెలుసా, ఎవరు కలుపుతారు మిమ్మల్ని? మరొకసారి చూడండి అక్కడ మార్కు సువార్త పదకొండవ అధ్యాయం కింద ఏముంది అది చదవండి చాలు. పుట్టినాట్లో
మీరు క్షమింపని యెడల
గట్టిగా చదవండి అందరూ.
మీరు క్షమింపని యెడల పరలోకమందున్న మీ తండ్రి మీ పాపములు క్షమింపడు.
కనుక నేను ఒక మాట చెప్తున్నా, ఎక్కువ చెప్పను, ముగిస్తున్నా. ఒక అమ్మ క్షమిస్తుంది పొద్దుమూకులు అంటే ఆమెకు పాపాలు క్షమింపబడ్డాయి. ఒక అన్న క్షమిస్తున్నాడు అంటే ఆయన పాపాలు క్షమింపబడ్డాయి. ఒక అక్క ఎవరిని క్షమించదంటే ఆమె పాపాలు క్షమింపబడలేదు. ఒక అన్న ఎవరిని క్షమింపడు అని అంటే అన్న పాపాలు క్షమింపబడలేదు. మీ ఇష్టం, నీకు ఇచ్చిండేదే రక్షణ అందుకొరకు. ఇక మీకు తెలుసు మత్తయి సువార్త పదవ అధ్యాయం చూడండి, మొన్ననే చదివించాను నిన్న వారం, అది కూడా చూసుకుందాం. పదవ అధ్యాయము, ఒక సహోదరుడు తన ఎలా తప్పు చేస్తే అయిపాటికి వచనం పోయి ఉంటుంది మీకు ఏడు సార్లా. ఏమ్మా దొరకలేదా పాప? అయితే నేనే చెప్పాలా? అయ్యయ్యో పాపం. మత్తయి సువార్త అమ్మ పద్దెనిమిది, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము చదవండి.
ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేనెన్ని మార్లు అతని క్షమింపవలెను? ఏడు మార్ల మట్టుకా అని అడిగాను. అందుకు యేసు అతనితో ఇట్లనెను, ఏడు మార్ల మట్టుకే కాదు, డెబ్బది ఏళ్ల మార్ల మట్టుకని నీతో చెప్పుచున్నాను.
ఆ మాట శిష్యులు మాట్లాడుకున్నారా, ప్రభు చెప్పాడా? గట్టిగా చెప్పాలి మీకు అర్థమైంటే. ద్వంద్వ వైఖరి వద్దు, ముసుగు వైఖరి వద్దు. మళ్ళీ మొదలు పెట్టమ్మా వచనము.
ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేనెన్ని మార్లు అతన్ని క్షమింపవలెను? ఏడు మార్ల మట్టుకా అని అడిగాను. అందుకు యేసు అతనితో ఇట్లనెను, ఏడు మార్ల మట్టుకే కాదు, డెబ్బది ఏళ్ల మారు మట్టుకని నీతో చెప్పుచున్నాను.
అంటే నీ బ్రతుకంతా ఇప్పుడు ఒకసారి క్షమించాడు నిన్ను, అది నీ లైఫ్ అంతా పనికి వస్తుంది. మరి నువ్వు ఇంకొకరిని క్షమించాలి కదా. ఇప్పుడు ఒకటి ఇల్లు కట్టుకుంటే ఎంతవరకు ఉంటుందండి? అతడు బ్రతికి ఉన్నంత వరకు. ఒక అన్న ఒక ఆమెను పెళ్లి చేసుకుంటే ఎంతవరకు ఉంటుంది? చచ్చిపోయే వరకు. ఇతడు చచ్చిపోయే వరకు అన్నా ఆమె ఉంటుంది, ఆమె చచ్చిపోయే వరకు అన్నా ఇతడు ఉంటాడు. అట్లనే నీ పాపాలు క్షమింపబడ్డాయి కాబట్టి నువ్వు ఇంకొకరి పాపాలు కూడా క్షమించాలి. ఎప్పటి వరకు క్షమించాలి? నీ పాపాలు మొదటి నుంచి చివరి వరకు క్షమింపబడి ఉన్నాయి కాబట్టి డెబ్బై ఏళ్ళ మార్లు మట్టుకు మీరు క్షమించాలి. ప్రతి సంఘంలో ఇది కొదువు ఉంది, ప్రతి సేవకుల మధ్య కొదువు ఉంది, ప్రతి విశ్వాసుల మధ్య కొదువు ఉంది. అందుకొరకే ఐక్యత లేదు. బైబిల్ని సొంతం కాదు. భక్తసింగ్ని పిలిచాడు అనుకోండి, భక్తసింగ్ది కాదు బైబిలు. రక్షకుడా? ఓయ్ భక్తసింగ్ గారు రక్షకుడా? అరే ఏం మాట్లాడరు? రక్షకుడా? డాక్టర్ బిల్లీ గ్రాహం గారు రక్షకుడా? బ్రదర్ ఏసన్న గారు రక్షకుడా? కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ రక్షకుడా? ఓన్లీ వన్ జీసస్ క్రైస్ట్, యేసుక్రీస్తు అక్కడ ఏ నామమున రక్షణ? మరి మీరు ఎవరు మాట వింటారు? మీరు <laughs> చాలామంది ఇట్లే అంటారు. నేను ఇదే మాట అడుగుతాను. ఏమండి ఏసన్న గారు గొప్ప సేవకుడా చిన్న సేవకుడు అంటే గొప్ప సేవకుడు అంటారు. ఏమండి భక్తసింగ్ గారు గొప్ప సేవకుడా చిన్న సేవకుడు అంటే గొప్ప సేవకుడు అంటారు. ఏమండి అద్భుత కుమార్ గారు గొప్ప సేవకుడా చిన్న సేవకుడు, ఇట్లా టొల్లల్లా అడిగితే అంత గొప్ప సేవకుడు గొప్ప సేవకుడు. అయితే మీ దృష్టిలో యేసు ప్రభు చిన్న సేవకుడే కదా? మరి వీళ్ళల్లా గొప్ప అన్నాక ఆయన ఏమైనట్లు ఏమైనట్లండి? నీకు తగుల నీకు ఒకటే స్టేజ్ ఇచ్చాడు. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో చెప్పినాడు, పరలోకంలో ఎవడు గొప్పవాడు, రక్షణ పొందేది ఎవరు అని అంటే ఒక బిడ్డను తీసుకొని వచ్చి మీరు బతికినంత వరకు ఎవరిని పోయి ఉండాలి? ఉన్నది ఆ మాట చూడండి, పద్దెనిమిది వచ్చిన మత్తయి సువార్త పద్దెనిమిది లేదా?
మీరు మార్పు నొంది
గట్టిగా వచనం చెప్పు.
పద్దెనిమిది రెండు పద్దెనిమిది. మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరు.
ఎవరి వంటి వారు ఉండాలి? నీ బతుకంతా ఇంకా అంతా నువ్వేం మాట్లాడద్దు. నువ్వు పన్నెండు భాషలు మాట్లాడవచ్చు, అయితే నీకు స్టేజ్ అదే. యాది అర్రనే యాది ఇప్పుడు చదివింది అదం చదువు.
మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్తున్నాను.
ఖచ్చితంగా చెప్తున్నా, పిల్లల తీరు ఉండకపోతే ఆ మనస్సు కలిగి ఉండాలి మీరు. వారు కపటం ఎరగరు. క్రీస్తులో లేనప్పుడు నీకు కపటం ఉన్నది. ఇప్పుడు క్రీస్తులోనికి వచ్చావు, కపటం ఎందుకు నీకు? ఇప్పుడు క్రీస్తులోనికి వచ్చావు, పగ ఎందుకు నీకు? క్రీస్తులో లేనప్పుడు పగ కలిగి ఉన్నావు. అదే తీతు పత్రిక మూడవ అధ్యాయం మూడవ వచనం ఆదమని ఇదివరకే చదివాడు, నాలుగవ వచనం కూడా చదివాడు. మరి నీ ఇష్టం, నీ స్టేజ్ అయితే పిల్లల్ని పోలి ఉండాలి. నీకు ఎంతన్నా వయసు ఉన్నాయి, అట్లా లేకపోతే కష్టం. పరిచారకులు లేచిరండి, అందరు లేచి నిల్చున్నట్లయితే కానుక పాట పాడుకుందాం.
సంతోషముతో నీ చెడవారు ఎంతో దేవుడు ప్రేమించు.
ఎంత
సంతోషముతో నీ చెడవారిని ఎంతో దేవుడు ప్రేమించు.
ప్రేమాపూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా. ప్రేమాపూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయశీలుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా. ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపమై వెలుగుచున్నవాడా. ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము. ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము. నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృపయందు తుది వరకు నడిపించు యేసయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే. ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా. ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయశీలుడా. ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా. ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా. ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము. ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము. నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృపయందు తుది వరకు నడిపించు యేసయ్య. ఆరారే నారే రే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, నారే నారే నా నారే నారే నా. పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే, నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము. పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే, నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము, ఇహమందు పరమందు నాకు ఆశ్రయం నీవే. ఇన్నాళ్ళు క్షణమైన నన్ను మరువని యేసయ్యా, ఇహమందు పరమందు ఆశ్రయమైన వాడవు. ఇన్నాళ్ళు క్షణమైన నన్ను మరువని యేసయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. అందరూ నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున్న సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము. నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలే, నీ కృప ఎంత తుది వరకు నడిపించు, నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప ఎంత తుది వరకు నడిపించు యేసయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా, అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ప్రేమా పూర్ణుడా.